Hi, welcome to Nuthanareddy Kitchen. Hi, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? పనీర్ టమాటా కర్రీ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వీడియో మొత్తము చూసేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. చాలా ఈజీగా చేసి చూపిస్తాను. కావలసినవి అండి టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు అన్నీ కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిగడ్డలు అయితే కడిగి కట్ చేసి పెట్టుకున్నాను. టమాటాలు, పచ్చిమిరపకాయలు కడిగి కట్ చేసి పెట్టుకోవాలండి. టమాటాలు ఇలా అయితే కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకు కడిగి కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు ఇలా పెద్దగా కట్ చేసుకోవాలండి. ఉల్లిగడ్డలు కూడా పెద్దగా కట్ చేసుకోవాలి. పన్నీర్ను తీసుకోవాలండి. మూడు వందల గ్రాములు పన్నీరు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన గిన్నె పెట్టుకోవాలండి. ఏదన్నా ఒకటి గిన్నె పెట్టుకొని నూనె పోసుకోవాలి. వేడైన తర్వాత పన్నీర్ని అయితే ఫ్రై చేసుకోవాలండి. వేసిన వెంటనే కలపొద్దండి, కొద్దిగా వేడైన తర్వాత కలుపుకోవాలి. లేకుంటే అతుకుపోతుందండి పన్నీరు. కొంచెం కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకోవాలండి. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి పన్నీర్ని అయితే. వేరే గిన్నెలోకి పన్నీర్ని అయితే వేసుకోవాలండి. మళ్ళీ అదే ముక్కుడు పెట్టుకొని నూనె వేసుకోవాలి. వేడైన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు ఫ్రై చేసుకోవాలండి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటాలను ఐదు నిమిషాలు నూనెలో కొద్దిగా మగ్గనియ్యాలండి. మగ్గిన తర్వాత చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పాత్రలో అయితే వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. ఇలా చేసుకుంటే పనీర్ టమాటా కర్రీ సూపర్ టేస్ట్గా ఉంటుందండి. హాఫ్ కేజీ టమాటాలు అండి. హాఫ్ కేజీ టమాటాలకు మూడు వందల గ్రాముల పన్నీర్ అండి. కర్రీ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా ఎక్కువ టమాటాలు వేసుకోవచ్చండి. ఇలా మిక్సీ పాత్రలో మొత్తము వేసుకోవాలి. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పది వెల్లుల్లిపాయలు, కొద్దిగా అల్లము, అల్లం ముక్క ఒకటి, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకోవాలండి. పేస్ట్ లాగా చేసుకోవాలి. బాగా పేస్ట్ లాగా అయితే చేసుకోవద్దండి, ఇలా చేసుకోవాలి. ఇలా చేసుకుంటే పనీర్ టమాటా కర్రీ సూపర్ టేస్ట్గా వస్తుందండి. మళ్ళీ అదే ముకుడు పెట్టుకోవాలండి. పెట్టుకొని వేడైన తర్వాత నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక లవంగము, ఒక ఇలాచి, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకులు వేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత టమాటా పేస్ట్ వేసుకోవాలి. ఇంకా స్పైసీగా కావాలనుకుంటే మూడు లవంగాలు వేసుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్టు పన్నీర్ టమాటా కర్రీ. ఇలా పేస్ట్ మొత్తము వేసుకోవాలండి. వేసుకొని ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. దగ్గరికి వచ్చేంత వరకు ఇలానే కలుపుకోవాలండి. మూత పెట్టుకోవాలి. ఇలా తీసిన తర్వాత అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంటనైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ పన్నీర్ టమాటా కర్రీ.
కారం వేసుకోవాలండి. కారపొడి వేసుకోవాలి. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ధనియాల పౌడరు, కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. పన్నీర్ ముక్కలను అయితే వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. మీలో ఎందరికీ పనీర్ టమాటా కర్రీ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. చాలా బాగుంటుందండి టేస్టు. అన్నంలో అయినా, చపాతీలో అయినా, పుల్కాలో అయినా, జొన్న రొట్టెలో అయినా సూపర్ టేస్ట్. టమాటా పేస్టు ఉడికించేటప్పుడే పసుపు, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చేయాలి. ఏది తక్కువ వేసుకోవాలండి. కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి టేస్ట్ పన్నీర్ టమాటా కర్రీ. మొత్తము కలిసే విధంగా కలుపుకొని రెండు నిమిషాలు మూత పెట్టి పెట్టుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి పన్నీర్ టమాటా కర్రీ. చూసారా ఎంత ఈజీగా ఉందో? చాలా ఈజీ అండి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది పన్నీర్ టమాటా కర్రీ అయితే. ఏ రొట్టెలకు అయినా సరే అండి, పన్నీర్ టమాటా కర్రీ చాలా బాగుంటుంది టేస్ట్. ఉప్పు కారము పట్టిన తర్వాత పన్నీర్ తింటే సూపర్ టేస్ట్గా ఉంటుంది. రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసేయాలి. ఇలా దగ్గరికి రావాలండి. టమాటా పన్నీర్ కర్రీ ఇలా దగ్గరికి వచ్చిందంటే రెడీ అయినట్టేనండి. మొత్తము తీసి స్టీల్ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి పన్నీర్ టమాటా కర్రీని. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక్క లైక్ చేయండి, షేర్ చేయండి, ఆల్ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. బాయ్ అండి.